వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ తెల్లాపూర్ జీహెచ్ఎంసీ పరిధిలో మాజీ సర్పంచ్ సోమిరెడ్డి చేసిన ఆరోపణలపై కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు ఈ సందర్భంగా తెల్లాపూర్ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎల్ రవీందర్ మాజీ కౌన్సిలర్ భరత్ సంయుక్తంగా విలేకరుల సమావేశం నిర్వహించారు వారు మాట్లాడుతూ విద్యుత్ నగర్ అంశాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేయడం సరికాదని అన్నారు సోమిరెడ్డి ప్రభుత్వంలో ఉన్న సమయంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు ఇప్పటి వరకు తెల్లాపూర్ పరిధిలో కనీసం ఒక హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేయలేదని విమర్శించారు అలాగే కొల్లూరులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఒకరికి కూడా ఇల్లు ఇవ్వని ఘనత సోమిరెడ్డికే దక్కుతుందని ఆరోపించారు మాజీ చైర్మన్ గా ఆయన సతీమణి లలిత సోమిరెడ్డి ఉన్న సమయంలో తెల్లాపూర్ ప్రాంతంలో ప్రజలకు అవసరమైన అభివృద్ధి ఏం జరిగిందో బహిరంగ చర్చకు రావాలని కాంగ్రెస్ నాయకులు సవాల్ విసిరారు ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీపై పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ పై వ్యక్తిగత సూచనలకు దిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారా రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు సోమరెడ్డికి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రావాలని మరోసారి సవాల్ విస్తరారు భారతీ నగర్ లో విద్యుత్ నగర్ను కలపడం తమకు ఇష్టం లేదని తెలిపారు అయితే అంశంపై సోమరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షకు తమను ఆహ్వానించి ఉంటే తప్పకుండా హాజరై మద్దతు తెలిపేవారమని చెప్పారు స్థానిక ప్రతినిధులను పక్కన పెట్టి కేవలం బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దీక్ష నిర్వహించడం విమర్శించారు విద్యుత్ నగర్ లేకపోతే ఎన్నికల్లో గెలిచే అవకాశం భయంతోనే ఈ రాజకీయంగా వాడుకుంటున్నారని విమర్శించారు ఇలాంటి చర్యలు కొనసాగిస్తే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు పటాన్చెరు సర్కిల్ కార్యాలయం తెల్లాపూర్లోనే ఏర్పాటు కావడం కాంగ్రెస్ పార్టీకి సంతోషకరమైన విషయమని తెలిపారు త్వరలోనే సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయాన్ని కూడా తెల్లాపూర్ పరిధిలో ఏర్పాటు చేసే అంశం ఉందని సమాచారం అది జరిగితే ఎంతో ఉపయోగకరమవుతుందని పేర్కొన్నారు ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులపై విమర్శలు చేసే ముందు ఆలోచించి మాట్లాడాలని సోమరెడ్డికి సూచించారు కాంగ్రెస్ నాయకులు మాజీ వార్డు సభ్యులు మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు భారతీనగర్లో పెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ఎంఐజీ వెలిమేల గ్రామాన్ని కలపడాన్ని మరి అన్ని పార్టీలను కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది అందులో భాగంగానే ఆ రోజు ఎంఐజీలో బిఆర్ఎస్ నాయకులు ఒక కార్యాచరణను తీసుకొని నిరార దీక్షలో భాగంగా మరి ఎంఐజీ ట్యాంక్ సెంటర్ ఒకరోజు నిరార నిరిలే నిరార దీక్ష చేపట్టడం జరిగింది మరి అక్కడ ముగింపు సమయంలో మరి బిఆర్ఎస్ నాయకులు కేవలం రాజకీయ ఆలోచనతోటి మరి ఎంఐజీ ప్రాంత ప్రజలకు వెలిమెల గ్రా వెలిమెల ప్రాంత ప్రజలకు న్యాయం జరిగే విధంగా కాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ క్యాడర్ను కాంగ్రెస్ నాయకులను దుమ్మెత్తిపోయడం జరిగింది మాకు చాలా బాధ కనిపించింది దానికి ప్రత్యామ్నాయంగా తెల్ల మా విద్యుత్ నగర్లోనే మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదే రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో మేమందరం కూడా ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీని నాయకులను ఒక టార్గెట్ చేస్తూ తిడుతూ మమ్మల్ని అవహేళన చేయడం చాలా బాధ అనిపించింది వాళ్ళు ప్రజల క్షేమాన్ని కోరే వాళ్ళైతే వాళ్ళ పార్టీ నాయకుడు ఉన్నాడు పార్టీ నాయకుంతో నేను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ని ఇక్కడ మాకు కనీస సమాచారం ఇచ్చి ఒక రోజు ముందు మరి మీరు కూడా రండి ఇట్లా చేస్తున్నామని మేమందరం కూడా పార్టీలు పక్కకు పెట్టి అందరం ఒక స్నేహితులు లెక్క తెల్లాపూర్ల కల్చర్ అందరికి తెలుసు ఏదన్నా ఇష్యూ వస్తే ఎవరికన్నా బాధ కలిగితే అందరం కూడా మరి ఒక్కటయ్యి దాన్ని సాధించిన రోజు గతంలో చాలా ఉన్నాయి మళ్ళీ దానికి విరుద్ధంగా మీరు మాకు ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా మీ మనసులో ఒకటి పెట్టుకొని మీరు వేదికల మీద ఇంకోటి రాజకీయాలు చేసి మమ్మల్ని టార్గెట్ చేసి చాలా బాధ అనిపించింది మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మరి ఆ ప్రెస్ మీట్లో మేము ఆయనను వ్యక్తిగతంగా దూషించలేదు చేయలేదు మరి నువ్వు చేసే కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా కాంగ్రెస్ వాళ్ళను కాంగ్రెస్ వ్యక్తిగతలను అందరినీ టార్గెట్ చేస్తూ మమ్మల్ని మరి ఎప్పటి నుంచో మీరు చేస్తూ వస్తున్నారు మొన్న కూడా అదే అదే చేశారు మరి మీరు మేము అందరం కలిసి పోరాటం చేస్తే సాధించేది ఏముంది చెప్పు గతంలో పన్నెండు పదమూడు వందల ఫ్లాట్లు తెల్లాపూర్లో అప్పుడున్న నాయకులు అప్పుడున్న పరిపాలన చేసిన నాయకులు తెల్లాపురు పెద్దలు అన్ని పార్టీలను అన్ని కులాలను అన్ని మతాలను అన్ని ప్రాంతాలను కూర్చోబెట్టుకొని తర్జన భర్జన చేసి పద్నెండు పద్నాలుగు వందల ఫ్లాట్లు సాధించడం జరిగింది అది ఈ రాష్ట్ర చరిత్రలోనే అది సువర్ణక్షరాలతో రాస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఆ తర్వాత మరి నేను మా ఫ్యామిలీతోనే టూర్ పోవడం జరిగింది నిన్ననే రాత్రి వచ్చాను నేను పోయిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మా కాంగ్రెస్ పార్టీని నాయకులను ముఖ్యంగా నన్ను నన్ను పర్సనల్గా రకరకాలుగా దూషించడం జరిగింది మరి నేను ఈ సోషల్ మీడియాలో చూసి చాలా బాధ అనిపించింది నాకు అంటే మీరు ఎప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక మనిషిని ఒక పార్టీలను ఇదే చేస్తారా ముఖ్యంగా మాజీ సర్పంచ్ సోమ్ గారు మీరు బాగా ఆలోచన చేయండి మీరు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా ఐదు సంవత్సరాలు మీ భార్య చైర్మన్గా పది సంవత్సరాలు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు మీరు పరిపాలన చేసిరు మరి నీ పరిపాలన భాగంగా అందరితోటి ప్రేమ పొంది మరి రిలేషన్షిప్ మంచిగా పెట్టుకొని అన్ని పార్టీలను పిలుచుకొని మరి నీకు అభివృద్ధి చేయడానికి ఎన్నో అవకాశాలు పది సంవత్సరాలు ఆ భగవంతుడు ప్రజలు ఇచ్చారు సోమిరెడ్డి గారు మీరు ఒకటే పని పెట్టుకురు కాంగ్రెస్ పార్టీని కూడా బతకనియద్దు కాంగ్రెస్లో ఉన్న నాయకులను బతకనియొద్దు రాజకీయ పరంగా వాళ్ళని అనగదొక్కాలి అరే నీకు ప్రజలు ఏమి ఇచ్చిరా అవకాశము ఊరిని అభివృద్ధి చేయమని ఇచ్చారు నువ్వు అభివృద్ధి పక్కకు పెట్టి టార్గెట్ చేసి అన్నదమ్ములను విడగొట్టడము మరి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఐ ఉన్న నాయకులను నువ్వు టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ సోమిరెడ్డి గారు జిల్లాపురంలో గతంలో ఏదైనా అభివృద్ధి కానీ ఏదైనా పార్టీ రూలింగ్కి వస్తే ఆ రూలింగ్లో ఉన్న ఆ రూలింగ్లో ఉన్న పెద్దలు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లను పిలుచుకొని అభివృద్ధి మీద సమీక్ష చేస్తారు అఖిలపక్షం ఇక ఊరికి ఇది చేస్తున్నాం ఇంకేం చేద్దాం మీరు రూలింగ్లో ఉన్నారు మిమ్మల్ని తీసుకుపోయి మరి మరి అది చేద్దాం ఇదేమంటే అప్పుడున్న నా గ్రామ పెద్దలు అలా చేస్తుండే అందరం కూడా వాళ్ళకి సహకరించి ప్రభుత్వంలో ఎవరు పెద్దలు ఉంటే వాళ్ళ దారి పోయి అభివృద్ధి చేసుకోవడం జరిగింది మరి నువ్వు ఎన్నడన్నా నువ్వు ఐదు సంవత్సరం పది సంవత్సరాలలో వేరే పార్టీలను నిలిచి కూర్చొని ఊరి అభివృద్ధి మీద ఎన్నడన్నా మాట్లాడిన రోజు ఉన్నది ఆ రెడ్డి గారు ఒక్కరోజు కూడా చేయలేరు మీరు వంటుద్ది పోకడ ఎప్పుడు వంటేది పోకడ నువ్వు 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 చెప్పిందే అందరు చేయాలి అందరి మాట నువ్వు ఏ రోజు కూడా వెళ్ళావు మరి వ్యక్తిగతంగా నన్ను అన్నవు నువ్వు ఏమన్నావు ఏలియన్స్ మీద నువ్వు గడ్డ మీద పైసలు వేసుకున్నావు పైసలు తిన్నావు అని చెప్పిన నా మీద వాజిద్ మీద ఎల్ రావీందర్ మీద నువ్వు దూషించావు నువ్వు నీ దగ్గరికి మన సమాచారం ఉన్నదా చెప్పు మేము తిన్నట్టు నేను ఎక్కడన్నారా భూమి మా రైతులము మా ఫ్యామిలీ అందరము పది పదిహేను ఇరవై ఎకరాల భూమి ఇచ్చి ఇయ్యాల అందరము రోడ్డు మీద పడ్డం పంతొమ్మిది సంవత్సరాలైంది ఏలియన్స్ ఇచ్చి ఒక్కరోజన్నా మరి నువ్వు పది సంవత్సరాలు పరిపాలించినావు మరి రైతులందరూ కూడా నీకు బంధుల్ బంధుల్ బంధుత్వం ఉంది నీకు అన్ని తెలుసు కష్ట సుఖాలు రైతులవి ఏ రోజైనా పిలుచుకొని మరి నీ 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 పవర్ను నీ అధికారాన్ని ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మరి రైతులకు బిల్డర్ మధ్యలో కూర్చోబెట్టి మాకు కష్ట సుఖాలు నేనడం తెలుసుకున్నావా సోమిరెడ్డి గారు నీకు తెలియదు నువ్వెప్పుడు కాల్చి ఇంకోరి మీద వేసే ఆలోచనే ఉంటుంది అప్పించి ఇంకా వేరే ఆలోచనే ఉండదు మేము ప్రభుత్వ భూమిని ఎక్కడ ఆక్రమించినామే ప్రభుత్వము ఎక్కడన్నా భూములు కబ్జ పెట్టినామా ప్లాంట్లు కబ్జా పెట్టినామా అట్లాంటి మాసులే ఇచ్చి మేము ఇలా వందల కోట్ల రూపాయలు మునిగానాం ఏలియన్స్ ద్వారా నువ్వన్నా కచిరికాడ ఏమంటారు దాన్ని పీల పీల జాగను పీల జాగను కట్ కట్టించుకుని అది లేకుండా చేసాం మాకు ఎక్కడ కూడా ఒక్క తాన కూడా మేము అట్లాంటి పనులే చేయలేము ఊరికే నా మీద బట్టగాక్షిణ వేస్తుంటావు ఇది ఎంతవరకు రకం ప్రజలు అన్నీ చూస్తున్నారు నువ్వు చేసే పనులన్నీ ఆలోచిస్తున్నావు నువ్వు డెవలప్ చేసిన గుళ్ళు కట్టినా బళ్ళు కట్టినా ఇంకోటి కట్టినా మజీదులు కట్టినా రకరకాలు చెప్తున్నావు నువ్వు కట్టినవి ఏమున్నాయా నీకు ప్రజలు పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు ఈ ప్రాంతంలో ఒక నూట ఇరవై బిల్డర్లకు అనుమతులు వచ్చినాయి హెచ్ఎండిఏ ద్వారా మరి నువ్వు పరిపాలన చేస్తున్నావు సర్పంచి పాలక వర్గం ఉండే గ్రామ పంచాయతీ పాలక వర్గం ఉండే మున్సిపాలిటీ పాలకవర్గం ఉండే మరి నీ పాలక వర్గము హెచ్ఎండి ద్వారా తెచ్చుకున్న అనుమతులను నువ్వు అక్కడ ఎలిగేషన్ చేసి ఆపితే తెల్లాపూర్ ఎంతో అభివృద్ధి చెందుతుండే ఇలాంటి అవకాశాలు రాలే నిజంగా కూడా వాళ్ళకి ఇట్లాంటి అవకాశాలు వస్తే ఈ గ్రామం ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుండే మరి నువ్వు ఏ అవకాశ అవకాశాన్ని కూడా ప్రజలకు నువ్వు చేయలేదు నువ్వు ఏ బిల్డర్ ద్వారా తీసుకొచ్చి ఊరిని అభివృద్ధి చేసినావు గుళ్ళు కట్టించినట్టు నువ్వు గుళ్ళు మొత్తము అందరం కలిసి తలాయి తీసుకొని గుళ్ళు కట్టినాం గుళ్ళ జాగాలని పాత గారు నువ్వు తెచ్చిందంతా కేవలం మా గుళ్ళ గుర్మ సోదరులకు ఆ విశ్వకర్మ సోదరులకు తీసుకొచ్చినావు ఒక ముప్పై గుంటలు ఆ ముప్పై గుంటలు కూడా అలా నువ్వు ప్రశాంతత మనశ్శాంతి లేకుండా చేసినావు వాటికి కూడా మేము అందరం అందరం నువ్వు ఇచ్చినావు అందరం ఇచ్చినాం దాతలు దాతలిచ్చిర్రు ఇంకా నువ్వు ఎక్కడ సొంతంగా తెచ్చినావు ఏ బిల్డర్తో తెచ్చి నువ్వు ఆడ పేరు రాపించినావు పలాందని స్కూల్ విషయానికి వస్తే స్కూల్ ఎనడో శిథిలావ్యస్తమైంది స్కూల్ ఇలా డిగ్రీ కళాశాల తీసుకొచ్చినావా జూనియర్ కాలేజ్ తీసుకొచ్చినావా ఉన్న స్కూళ్ళు మన ఏది అరవింద వాళ్ళ సంస్థతోటి కట్టించినవాడు రాసి పెట్టిండ అరవిందో అని చెప్పేసి అందులో నేను కూడా పాత్రలున్నా కదా నేను కూడా ఆ రోజుల్లో ఎంపీటీస్ ఉన్నా కదా మేము అందరం ఉన్నాం కదా నువ్వు పోయి మాట్లాడి తీసుకొచ్చిన రోజు ఇంకా ఇంకా నువ్వేం చేసినావు చెప్పు గ్రామ పంచాయతీ అన్నావు గ్రామ పంచాయతీ చీకటి దాతలన్నీ స్వయానాన్ని మంత్రి గారు హరీష్ రావు గారే చెప్పారు అందరు పబ్లిక్ భయంరంగ సభలు చెప్పారు చీకల వాళ్ళు గ్రామ పంచాయతీ ఎవరు కట్టించానో ఇప్పటికి కూడా తెలియదు గ్రామ పంచాయతీలో కూడా ఫండ్ తీసినవు కట్టించినవు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సోమరెడ్డి అన్న నా నువ్వు ఊరికే నువ్వేం చేస్తావు మిత్రులు ఉంటే ఏ ఇప్పుడు నా అనుచరు వర్గంతో నేను పార్టీలకు వచ్చిన ఆ రోజు ఎందుకు వచ్చినాయి ఆ పార్టీలకు ఆ రోజు నందీశ్వర్ గౌడ్ ఆయనలో కాంగ్రెస్ ప్రాపర్టీ ఉన్నప్పుడు నందీశ్వర్ గౌడు కార్యకర్తలకు ఈ ఫండ్స్ ఇవ్వలేడు కాంట్రాక్ట్ ఇవ్వలేదు ఆ సందర్భంలో కమిషన్ మా కార్యకర్తలకు ఇవ్వాలన్నా నువ్వు కార్యకర్తలను చూసుకుంటలేవని నందీశ్వర్ గారితో గొడవపడ్డా ఆ రోజు నాకు మా నాకు నచ్చక నేను ఆ రోజు మైపాల్ అన్నా కూడా టీఆర్ఎస్ పార్టీలో జైన్ అయ్యే సందర్భంలో పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మైపాల్ అన్న ఆధ్వర్యంలో నేను తీసుకో బీఆర్ఎస్ పార్టీలో నేను వంద మందిని తీసుకొచ్చి జాయిన్ అయినా ఒకరిద్దరితో జాయిన్ కాలేదు నీ పార్టీలకు రావడం వల్ల నేను రావడం వల్ల కూడా బలం చేయించింది కానీ నీ పాజిటివ్ నష్టం కాలే నేను బలాన్ని తీసుకొని జయిన్ అయినా ఆ రోజు మైపాల్ అన్న నాకు ఎంపీటీసీ మాట మాటిచ్చిండు వైస్ ప్రెసిడెంట్ చేస్తాను మాటిచ్చిండు అదే మాట ప్రకారం నేనైనా అయినా నువ్వు మరి నువ్వు నాకు ఇచ్చినైతే మరి నీ నీ శిష్యుడు దేవాన్ని ఉన్నాడు మరి నీ కౌన్సిలర్ టికెట్ ఎందుకు వెళ్ళవు అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే సోమన్న చాలా ఉన్నాయి విడదీస్తావు నా మిత్రులు నా నా సొంత నా నేను కాపాడుకున్న మిత్రులు నీ పార్టీలకు వస్తే వాళ్ళను మళ్ళీ నేను తిరిగి నీ ఒక్క ఒక్కరోజన నీ పార్టీలో నన్ను గౌరవించినావా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినావు నువ్వు ఇబ్బందులు పెట్టినందుకే నేను మళ్ళీ తిరిగి నా సొంత గుట్టికి రావడం జరిగింది ఆ సందర్భంలో నా తమ్ముళ్ళు నీ ద నీ పార్టీలో ఉంటే ఉండమని చెప్పినా నీ మీకు ఎక్కడ మంచి గౌరవం చెప్పి చెప్పొచ్చినా నువ్వు మా అన్నదమ్ములాగా ఉండే మిత్రులను వాళ్ళతోటి నాకు ఏదేదో అనిపిస్తావు నేను అనిపించాలంటే నేను అనిపించలేనా నువ్వు సర్పంచ్ ఆమె నువ్వు ఇరవై మంది నీకు స్టేషన్ వాళ్ళు ఇప్పటికీ నీకు దూరం అయ్యారు వాళ్ళందరితో ప్రెస్ మీటిల్ పెట్టాల పెట్టలేనా నాకు అట్లాంటి ఆలోచన లేదు నాకు పల్లి పనికి మళ్ళీ రాజకీయాలు చేరాలి క్వాలిటీ రాజకీయాలలో ఒక నాణ్యత ఉండాలి మనం పాలన చేస్తే ఒక యాభై ఏళ్ళు ఇరవై ఏళ్ళు గుర్తించుకునేటట్టుండ ప్రజలు నువ్వు పోయి గడిచి పది పది పట్టున ఒక సంవత్సరం కాకపోయా ప్రజలంతా మర్చిపోయారు నువ్వు చేసిన అభివృద్ధి నేను చేసిన నేను చేసిన మొత్తం చెప్పుకుంటావు మొన్న ప్రెస్ మీట్లో ఏం చేసినావా నీ స్థాయికి నేను నా స్థాయికి నువ్వు తగవు మీ నీ స్థాయికి నేను సరిపోను అంటావు నీ స్థాయి నీ పక్కకున్న వాళ్ళు స్థాయిని తక్కువ ఉన్న వాళ్ళ వాళ్ళకి మన చిన్న స్థాయి వాళ్ళ వాళ్ళ పుణ్యాన్ని కానీ నువ్వు చైర్మన్ అయినావు వాళ్ళు లేకపోతే నువ్వు చైర్మన్ అవుతుంటే అంటే నువ్వు అంత గొప్పోడైనావా నీ స్థాయి ఏందని మాకు చిన్నప్పటి నుంచి మేము కలిసి తిరగలేమా మాకు తెలియదా స్థాయిలని అవని ఇవన్నీ నువ్వు అనవసరంగా అభివృద్ధి మీద మాట్లాడు ప్రభుత్వం మీ ప్రభుత్వం చెప్పలేవు కాంగ్రెస్ పార్టీ చెప్పారు మీరు వచ్చి రెండు ఏం లేదు రెండు అరే ఒక సంవత్సరం నువ్వే ఉన్నావు కానీ అధికారంలో టూ థౌజండ్ ఫైవ్ జనవరి వరకు నువ్వే ఉన్నావు మరి రోజున మేము కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి వచ్చింది మీ పెద్దల దగ్గరకు మిమ్మల్ని పిలుచుకొని మాట్లాడే అభివృద్ధి మీద గిదున్నది ఉన్నది అది ఉన్నది మీరు తీసుకపోండి మాట్లాడి ఏ రోజన చెప్పిన చెప్పిన దాఖలాలు ఉన్నాయో చెప్పు నువ్వు వీళ్ళు వస్తే ఎక్కడ వాళ్ళకి పేరు వస్తుందో వాళ్ళు వస్తే ఎక్కడ పేరు వస్తుందో కనీసం నీ ఎంకున్న వాళ్ళలో పే నీ ఇంకున్న కూడా పేరు రానియో నువ్వు నీ దగ్గర ఉన్నది అట్లాంటి లక్షణాలు మా దగ్గర లేవు మేము అందరం కలుపుకొని పోతాం గతంలో కూడా మేము ఈడ దర్గా తెల్లాపూరు దర్గాకు నందీశ్వర్ డైంలో మేము దర్గాకు కంపౌండ్ వాళ్ళు కట్టించినాం ఆ రోజు ఎంఐజీల ప్రైమరీ లైబ్రరీ ఇవన్నీ పాస్ కాంగ్రెస్ సాయంలో అండర్ పాస్ రైల్వే అండర్ పాస్ నువ్వు అండర్ పాస్కు పది ఏళ్ళకు ముందు ఎంపీ గారితో తీసుకోవచ్చు కొబ్బరికాయ విజిట్ చేయించినావు నేను ఆ లెటర్ ఇచ్చిన ఈ లెటర్ అన్ని లెటర్లు నువ్వు పోయినాక లెటర్లు చూపిస్తే ఏం పని చేసా పది సంవత్సరాలు నువ్వు ప్రభుత్వంలో నీకు స్వయాన ఫయానా హరీష్ రావు గారు నీ మంత్రి గారు ఉన్నారు నువ్వే పని తెలుసు చెప్తే ఆ పని అవుతుండే నువ్వు చేత అనవసరంగా మల్లింకోరు మీద వేసి మళ్ళీ నెక్స్ట్ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ల రాజకీయ లబ్ధి కోసం బట్టగాల్చి కాంగ్రెస్ వాళ్ళ మీద వేయడము బట్టగాల్చి ఆ స్నేహితుల మీద వేయడం నీకు నచ్చ నచ్చకపోతే కథం ఇవ్వని ఏమైనా చేస్తావు నువ్వు అభివృద్ధి మీద మాట్లాడు ఇప్పటికైనా అభివృద్ధి మీద మాట్లాడు ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ మీ మీ ఎమ్మెల్యే గారు కదా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ప్రొద్దులు చేసి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి అన్ని చర్చ చేస్తావు కదా మరి ఎమ్మెల్యే గారితో చేస్తుంటే మేము ఏమైనా వచ్చి అడ్డుకుంటున్నామా ఇది వద్దా అని చెప్పి ధర్నాలు చేసినామా అభివృద్ధి కావాలని కోరుకున్న దాంట్లో మేము కూడా ఉన్నాం కదా మా కౌన్సిలర్ నీ పాలక మండలి ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఐదు మంది ఉన్నారు వాళ్ళతోటి ఎప్పుడన్నా చర్చించినామా నువ్వు ఏదైనా డెవలప్మెంట్ యాక్టివ్ రాగానే మా కౌన్సిలర్ కూడా సమాచారం లేకుండా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి నువ్వు పాలన పద్ధతి కరెక్ట్ చేయక వాళ్ళ మీద వీళ్ళ మీద నువ్వు ఎప్పుడు నువ్వు నువ్వు చెప్పేటి అన్ని నీతివంత వాక్యాలు అనుకుంటావు వాళ్ళకి తెలియదా నీ వాక్య నేను నీ నీతివంత పాలన బాగా ఆలోచన చేసి సోమిరెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీని కానీ మా కాంగ్రెస్లో ఉన్న నాయకులను కానీ కార్యకర్తలను కానీ మా దగ్గరకు వచ్చినవనుకో కబర్దార్ ఇలా పార్టీ ప్రభుత్వం ఉన్నది పని చేయించుకో మన ఊరికి డెవలప్మెంట్ చేద్దాం ఇంకా అభివృద్ధి చేసాల్సి చాలా ఉంది నువ్వు పది సంవత్సరాలలో ఏమి చేయలేవు పది పర్సెంట్ కూడా చేయలేవు నీలాగా చైర్మన్ నేనుంటే చెప్తుంటే ప్రజలు నాకు అవకాశం రాలేదు అవకాశం ఉంటే ఇవాళ తెల్లాపూర్ ఎంత ఏ అగ్రస్థానంలో వస్తుంటే ఈ దేశ ఈ రాష్ట్రంలో